ఇక ట్రంప్ వ్యూహం అంటూ మరో వార్తను చూద్దాం. నలభై వేల మంది ఉద్యోగులు అవుట్. మొన్న స్వచ్ఛందంగానే మీరు మీ ఉద్యోగాలను విడిచిపెట్టండి అని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఒక టైం లైన్ కూడా పెట్టండి, డెడ్ లైన్ కూడా పెట్టారు. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల కోత విషయంలో ట్రంప్ ప్రభుత్వం వ్యూహం ఇప్పుడు ఫలిస్తోంది. నలభై వేల ఉద్యోగులు అంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా మనీ సేవ్ అవుతోంది అనేది, కానీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుందేమో అని కూడా ఒక ఆలోచన ఉంది. ఈ విషయాన్ని ఓపీఎం ధృవీకరించింది. ట్రంప్ కార్యవర్గం అంచనా కంటే ఈ సంఖ్య చాలా తక్కువ, భవిష్యత్తులో పెరుగుతుంది అనేది వారి ఆశాభావం. Buyout office of personnel management నుంచి ఒక మెమో వెలువడింది. ఈ మేరకు ఒక ఈమెయిల్ ఇరవై లక్షల మంది ఉద్యోగులకు వెళ్ళింది. స్వచ్ఛందంగా ఉద్యోగాలు వదులుకుంటే ఎనిమిది నెలల జీతం ఇస్తాం, ఫిబ్రవరి ఆరో తేదీలోపు ఒక నిర్ణయానికి రావాలి. ఇది వారు స్పష్టంగా అందులో తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్. దీన్ని ఎంచుకున్న వారికి సెప్టెంబర్ వరకు పని చేయకుండానే జీతం పొందొచ్చని చెప్పారు. అయినా కూడా ఎలాంటి హామీ లేదని చెప్పేసి ఉద్యోగ ఉద్యోగ సంఘాలు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ను పది నుంచి పదిహేను శాతం మందికి ఎంపిక చేసుకోవచ్చని ట్రంప్ కార్యవర్గం అంచనా వేసింది. ఇది విజయవంతమైతే అమెరికా ప్రభుత్వ ఖర్చులు ఏటా వంద బిలియన్ డాలర్ల వరకు తగ్గవచ్చని భావిస్తున్నారంట. ఒకవైపు ఫెడరల్ నిధులు, రుణాలను నిలిపివేసిన సమయంలో ఈ వార్త బయటకు రావడం చర్చనీయాంశంగా మారింది. చాలా స్థానిక సంస్థల ప్రభుత్వాలు, నాన్ ప్రాఫిట్ సంస్థలపై దీని ప్రభావం ఉండనుంది. అత్యధిక మంది ప్రభుత్వ ఏజెన్సీలను పునర్వ్యవస్థీకరించి తగ్గించి మార్పులు చేయవచ్చని భావిస్తూ ఉన్నారు. తాజాగా రాజీనామాను ఎంచుకున్న వారు మొత్తం ఉద్యోగుల్లో రెండు శాతానికి సమానం. పౌర విధుల్లో పనిచేస్తున్న వారు మాత్రం దీనికి అర్హులు. అమెరికా సైన్యం, postal service, immigration enforcement and national security, public safety వంటి విభాగాల్లో మినహాయింపులున్నాయి. గత సంవత్సరం చివరికి అమెరికాలో ముప్పై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లుగా లెక్కలు చెబుతూ ఉన్నాయి. ముప్పై లక్షల మందికి శాలరీస్ ఇవ్వడం అనేది అమెరికాకి ఇప్పుడు పెద్ద టాస్క్. అందులోంచి స్వచ్ఛందంగా బయటకు పోండ్రా బాబు అంటూ ఒక ఎనిమిది నెలల జీతం పని చేయకపోయినా ఇస్తాము అన్నా కూడా కేవలం రియాక్ట్ అయింది నలభై వేలు, అంటే two percentage of the whole ఉద్యోగులు. సో కాబట్టి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. వీళ్ళు ఆశిస్తున్నదంట పది నుంచి పదిహేను శాతం అట్లీస్ట్ రియాక్ట్ అయితే చాలు అనుకుంటున్నారంట, కానీ రెండు శాతం రియాక్ట్ అయ్యారు. మరి నెక్స్ట్ ఎలాంటి అడుగులు వేస్తారో చూడాలి.